హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నాకు ఎందుకో ఈరోజు స్కూల్ డేస్ గుర్తొచ్చాయండి. ఏంటంటే మన వినాయక చవితి రాగానే పిల్లలందరూ ఓం వినాయక ఓం వినాయక అని ఒక పేపర్లో రాసి దాన్ని కట్ చేసి వినాయకుడి విగ్రహానికి మాలలుగా వేసేవాళ్ళం కదా. సో అది చాలా బాగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే మనం దేవుడి ముందు బుక్స్ పెట్టేవాళ్ళం కదా. నేనైతే మ్యాథ్స్ బుక్కే ఫస్ట్ పెట్టేదాన్ని, బాగా బలంగా బొట్లు పెట్టి దేవుడా నేను నాకు మ్యాథ్స్ బాగా రావాలని చెప్పి కోరుకునేదాన్ని అనమాట. ఇంకోటి ఏంటంటే మెయిన్ థింగ్, ఈరోజు చందమామను చూడకూడదు అంటారు కదా. నేనైతే చూడకూడదు చూడకూడదు అనుకుంటూనే చూసేసేదాన్ని. ప్రతి ఇయర్ ఇలాగే జరిగేది. దేవుడా ఈ ఇయర్ కూడా నాకు కష్టాలు తప్పవు అనుకునేదాన్ని అనమాట. నేను చూడడమే కాకుండా పక్కన వాళ్ళకి కూడా ఈరోజు విన ఈరోజు చందమామను చూడకూడదు అని చెప్పేవాళ్ళం. అయినా వాళ్ళు వింటారా? చూసేసేవాళ్ళు. ఎందుకంటే మనం చెయ్యొద్దు అని పనే చేస్తాం కదా. ఎందుకో నాకు ఈ మెమరీ మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. ఓకే, ఎనీహౌ ఈ వినాయక చవితి మీకు విఘ్నాలన్నీ తొలగించి మీ లైఫ్ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you friends.